5 సిటీ న్యూస్ కు స్వాగతం.
శని త్రయోదశి సందర్భంగా రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ సమీపంలోని మునగనూరులో ఉన్న శ్రీ శనీశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. శనిదోష నివారణార్థం స్వామివారి అనుగ్రహం కోసం శనివారం తెల్లవారుజామున నుండి వేలాదిగా తరలివచ్చిన భక్తులు స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారికి తైలాభిషేకం నిర్వహించారు. భక్తులు భక్తి శ్రద్ధలతో నువ్వుల నూనెతో దీపాలు వెలిగించి నల్లటి వస్త్రాలు, నవధాన్యాలు సమర్పించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. శని ప్రభావం వల్ల కలిగే ఇతి బాధలు తొలగిపోతాయని, కుటుంబంలో సుఖ సంతోషాలు ఉండాలని స్వామివారిని వేడుకున్నారు. హైదరాబాద్ నగరంలోని వివిధ ప్రాంతాల నుండి భక్తులు మునగనూరు ఆలయానికి బారులు తీరారు. భక్తుల రద్దీ అనూహ్యంగా ఉండటంతో వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ వారు తగిన ఏర్పాట్లు చేశారు. దర్శనం మరియు అభిషేకాలకు ప్రత్యేక క్యూ లైన్లో ఏర్పాటు చేశారు. గంటల తరబడి వేచి ఉండి మరీ భక్తులు శనిదేవుణ్ణి దర్శించుకుని పునీతులయ్యారు. ఆలయ అర్చకులు, ఆలయ ధర్మకర్త అనిల్ మహారాజ్ భక్తులకు శని త్రయోదశి విశిష్టతను వివరిస్తూ ప్రత్యేక పూజ కార్యక్రమాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మల్లిక్ ఠాకూర్, జగన్, ఆనంద్, సత్యనారాయణ, రామ, నాగమణి, పద్మ పాల్గొని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పర్యవేక్షించారు.
ఈరోజు జనవరి 31, 2026 శని త్రయోదశి. ఈరోజు చాలా విశేషమైన రోజు, శనీశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. కుంభ, మీన, మేషరాశి, ధనుస్సు రాశి వాళ్ళు తైలాభిషేకం చేయించుకొని వారి యొక్క గ్రహ అనుకూలతకి సంబంధించిన పరిష్కారము పొందగలరని ఆశిస్తున్నాం.
నేను ఈ గుడికి దగ్గర దగ్గర ఒక 15 ఏళ్ల నుంచి వస్తున్నాను. ఇది ఒకప్పుడు ఒక చెట్టు కింద చిన్న శనేశ్వరుడు గుడిలా ఉండేది. పోను పోను ఇది భక్తుల తాకిడి ఎక్కువైంది, గుడి చాలా అభివృద్ధి చెందింది. దాని అంతటా అదే పైకి వెళ్ళిపోయింది, ఎవరికీ అర్థం కాలేదు. ఇక్కడ ప్రతి శనివారం శని త్రయోదశి రోజు, శని అమావాస్య రోజు, శని జయంతి రోజు అఘోర పాశుపత హోమం, శనీశ్వర కృత అఘోర పాశుపత హోమం జరుపబడును. అది చేసుకుంటే మీకు ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్ట శని ఎలాంటి దోషాలున్నా సరే వెంటనే నివృత్తి అయిపోతాయి. నేనే కారణం. నేను దగ్గర దగ్గర ఎన్నో బాధలు పడ్డాను, ఫైనాన్షియల్ గాను, జాబ్ పరంగాను, అన్ని విషయాల్లోనూ. ఇక్కడ ఉన్న గురువు గారు, మళ్ళీ ఈ గురువు గారు నన్ను ఇక్కడికి వచ్చి హోమం చేసుకో, ఇక్కడికి వచ్చి తైలాభిషేకం చేసుకో అని చెప్పడం వల్ల నేను ప్రతి శనివారం దగ్గర దగ్గర శని అమావాస్య రోజు, శని త్రయోదశి వచ్చి తైలాభిషేకం చేసుకుని హోమం చేసుకోవడం వల్ల నాకు చాలా ప్రాబ్లమ్స్ పోయాయి. నేను ఇప్పుడు మంచి స్టేజ్ లో ఉన్నాను. ఆ శనేశ్వరుడి దయ వల్ల, ఆయన్ని నమ్ముకోవడం వల్ల చాలా అభివృద్ధిలో ఉన్నాను. నాకు ఫైనాన్షియల్ పరంగా కానీ ఏ విషయంగా కూడా నాకు ఇప్పుడు ప్రాబ్లమ్స్ లేవు. అందుకని నేను కంపల్సరీగా, నేను పటాన్చెరులో ఉంటానండి. ఇది దగ్గర దగ్గర నాకు 70 కిలోమీటర్లు అయినా సరే నేను వదలకుండా శనివారం వస్తాను. శనివారం వచ్చి ఈయనతో పూజ చేయించుకుంటా, గురువు గారితో ఉంటాను నేను. వాళ్ళు చెప్పిన మాట వింటే మనకు ఖచ్చితంగా మన ప్రాబ్లమ్స్ అన్ని నివృత్తి అయిపోతాయి.
అందరూ ఈ గుడికి రండి, ఈ గుడిలో తైలాభిషేకం చేసుకోండి, నమ్ముకోండి శనేశ్వరుని, మీరే చూస్తారు మీ జీవితంలో ఉన్న మార్పు. నమస్కారం.
శని త్రయోదశి శుభాకాంక్షలు. మరి ఇక్కడ శని భగవానుడి ఆలయం చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంది. నిజంగా పొద్దు నుంచి భక్తులు ఎంత లైన్ లో ఉన్నారంటే అసలు నిజంగా స్వామివారి కృపా కటాక్షం దొరికింది. నేను దిల్సుఖ్నగర్ నుంచి వచ్చాను, మీకు తెలిసే ఉంటుంది నేను కార్తీక దీపం మీ కాంచనని. బట్ నిజంగా స్వామివారి అనుగ్రహం చాలా చాలా ఇక్కడ చాలా ప్రసిద్ధి అంట. మేము కూడా వచ్చి దర్శనం చేసుకున్నాము. కుదిరితే మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి. శని భగవానుడి కృపా కటాక్షానికి పాత్రలు అవుదాం అందరూ. Thank you, thank you. ఇక్కడ చాలా చాలా అంటే చాలా బాగుంది గుడి.
ఉదయము నేను నాగయ్య, లక్ష్మీ రాగన్నగూడ నుంచి వచ్చాము. లక్ష్మీ మెగా టౌన్షిప్. 5-6 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాము. చాలా అరేంజ్మెంట్ చాలా బాగున్నాయి. అందరికీ ధన్యవాదములు.
వనస్థలిపురం నుంచి వచ్చాము. ఇదే మొదటిసారి రావడం. ఎంతో మంది చెప్పారు శక్తి గల దేవుడని, అందుకే ఈ రోజే వచ్చాము. గంటలకు వచ్చాము, ఇంకా దర్శనమే కాలేదు.
నా పేరు జయప్రకాష్ అండి, యోగా ఇన్స్ట్రక్టర్ని. రాగన్నగూడకి వెళ్ళి వచ్చాను. ఇక్కడికి ఇప్పుడు 5 సంవత్సరాలకి వెళ్ళి వస్తూనే ఉన్నాను. ఆ ఏర్పాట్లు బాగా ఉంటాయి, పూజలు బాగా చేస్తారు, సౌకర్యాలు బాగున్నాయి, నిర్వహణ బాగుంది, అన్ని బాగున్నాయండి. ఇందాక మురళి గారు చెప్పినట్టు దానికి నేను కూడా ఏకీభవిస్తున్నాను. శని త్రయోదశి శుభాకాంక్షలు మీ అందరికీ తెలుపుకుంటున్నాను. 5 సంవత్సరాల పైన హోమం కూడా చేయించాను, బాగుంది. పూజలు అభిషేకాలు అన్ని బాగున్నాయి. మన ప్రసాదాలు కూడా మంచిగా పెడుతున్నారు. లైన్లలో మంచిగా చక్కగా నిర్వహణ చాలా చక్కగా ఉందండి. చాలా. నేను ఎంత 2 గంటలు అయిందండి, అయిపోయింది. అయితే నాకు కొంచెం సీనియర్ సిటిజన్ ముందు కూడా పోనిస్తున్నారు, అది పర్వాలేదు. చాలా అన్ని ఎట్లా చాలా చక్కగా ఉన్నాయి, సూపర్ వండర్ఫుల్, అందరు రావాలి.
ఇక్కడ మునగనూరు గ్రామం అంటే మేము ఉండేది వనస్థలీపురం. ఇక్కడ ప్రతి శని త్రయోదశికి శనివారం రోజు ఈ టెంపుల్ కు రావడం జరుగుతుంది. ఇక్కడ చాలా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. భక్తులకు అనుకున్నటువంటి ఎలాంటి ఇబ్బందులున్నా తొలగిపోవడానికి ఇక్కడ శనేశ్వర ఆలయానికి వస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క సౌకర్యాలు, ఈ యొక్క గురూజీ, ఈ యొక్క కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. శని త్రయోదశికి ఎప్పుడు హోమాలు, యజ్ఞాలు ఇలాంటి కార్యక్రమాలు.
మేము దర్శనానికి ఇదే మొదటిసారి. చాలా మంది వస్తున్నారు ఇక్కడికి. మేము కూడా అదే ఉద్దేశంతో వచ్చాము. ఇక్కడ చాలా బాగా జరుగుతున్నాయి, అభిషేకాలు బాగా చేయిస్తున్నారు. భక్తులు చాలా మంది వచ్చి దర్శనం చేసుకోవడానికి అవకాశం బాగుంది. తప్పకుండా రండి.
విగ్రహం తెచ్చి ఇక్కడ స్థాపించి చాలా సంవత్సరాలైంది. చాలా తండోపతండాలుగా జనం ఎక్కడెక్కడి వాళ్ళు కూడా వచ్చి ఈ శని త్రయోదశి నాడు ప్రత్యేకంగా పూజలు చేయించుకుంటారు. చాలా ప్రశస్తమైన దేవాలయం. శని సింగనాపూర్లో ఎంతో విశిష్టత ఉన్నదో ఇక్కడ కూడా అంత విశిష్టత ఉన్నది. జనం తండోపతండ ఎక్కడెక్కడ వాళ్ళు కూడా వచ్చి శనీశ్వరుడికి అభిషేకాలు చేయించుకొని, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, దత్తాత్రేయుడు ఉన్నాడు, ఆంజనేయ స్వామి ఉన్నారు. సకల దేవతలకు పూజలు చేసుకొని వాళ్ళకి సమర్పించుకొని శని దేవాలయం చాలా ప్రశస్తమైన దేవాలయం. మునగనూరు, ఐతినగరు, రంగారెడ్డి జిల్లా. ఇది నా పేరు హనుమంతరావు, ఖమ్మం జిల్లా. నేను ఇది రిటైర్డ్ వీడిఓ, నేలకొండపల్లి.